నమస్కారం, JP News కు స్వాగతం. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోనలో శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దర్శనానికి వస్తారని జిల్లా టీడీపీ నాయకులు తెలిపారు. రేపు హైదరాబాదు బేగంపేట ఎయిర్పోర్ట్లో ఒంటి గంటకు బయలుదేరి ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లిలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు రానున్నారు. అక్కడ నుండి కారులో పెంచలకోనకు చేరుకొని శ్రీ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుంటారు. దర్శనానంతరం తిరిగి ఉండవల్లికి వెళ్లనున్నారు.